కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేద ప్రజల కోసం చౌక ధరల దుకాణాల ద్వారా పంపిణీ చేస్తున్న రేషన్ బియ్యం అక్రమ రవాణా కొత్త పుంతలు తొక్కుతోంది. అక్రమార్కులు బియ్యాన్ని నేరుగా తరలిస్తే చిక్కిపోతామని భయంతో నూకలుగా మార్చి పౌల్ట్రీ ఫామ్లకు తరలిస్తున్నారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో పాటు మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లోని బెవరేజ్ కంపెనీలకు తరలిస్తూ కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో రేషన్ కార్డుదారులు డీలర్ వద్ద కార్డు ద్వారా బియ్యం తీసుకోకుండా కిలో 10 రూపాయల చొప్పున డబ్బులు లేదా నిత్యావసర సరుకులు తీసుకుంటున్నారు. మరికొంతమంది రేషన్ బియ్యం కొనుగోలు చేసి దళారులకు కిలో 12 రూపాయలకు విక్రయిస్తున్నారు. దళారుల నుంచి ఈ బియ్యాన్ని కొనుగోలు చేసిన రేషన్ డీలర్లు మళ్లీ ప్రభుత్వానికే లేవీగా పెడుతున్నారు. లెవీ లేని సమయంలో నూకలుగా మార్చి కిలో 25 నుంచి 35 రూపాయల చొప్పున బెవరేజ్ కంపెనీలకు విక్రయిస్తూ కోట్లాది రూపాయల లాభాన్ని ఆర్జిస్తున్నారు. గత సంవత్సరం ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే 225 కేసులు నమోదయ్యాయి. చౌక ధరల దుకాణాల ద్వారా సన్నబియ్యం పంపిణీ చేయాలని లేదా నగదు ఇస్తే పీడీఎస్ బియ్యం రీసైక్లింగ్ దందా ఆగిపోతుందని పలువురు అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.